Hello మిత్రన్స్, welcome to Magnified Thoughts. మనము తెలుగు మెథడాలజీకి సంబంధించి మాతృభాష బోధనా లక్ష్యాలు, ఒక్కొక్క లక్ష్యం యొక్క స్పష్టీకరణలు అనేటువంటి కాన్సెప్ట్ని నేర్చుకుంటూ ఉన్నాము. ఈ క్లాసులో దాని యొక్క కంటిన్యూషన్ అండ్ ఎండింగ్ పార్ట్ని చూద్దాం. ఓకేనా? సముచిత మనోవైఖరులు, ఇది ఎనిమిదవ మాతృభాష బోధన లక్ష్యము. సముచిత మనోవైఖరులు అంటే అనుకూలమైన పద్ధతులు, అనుకూలమైన పద్ధతులు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి సంబంధించిన స్పష్టీకరణలు ఒకసారి చూద్దాము. ఆర్ద్రతా గుణంతో కూడిన ఆలోచనలను పెంపొందించుకోవడం. ఆర్ద్రతా గుణంతో కూడిన ఆలోచనలు అంటే సాఫ్ట్ నేచర్. రెండవది, నేర్చిన విషయానికి అనుగుణమైన సత్ప్రవర్తనను పెంపొందించుకోవడం. ఇది కూడా మంచి వైఖరి, సముచిత మనోవైఖరి. కవుల్ని, రచయితల్ని, కళాకారుల్ని గౌరవించడం. అర్థమైందా? చూడండి, మంచి మంచి ఉన్నాయి దీంట్లో. మాతృభాష సాహిత్యాలతో పాటు ఇతర భాషా సాహిత్యాలను కూడా ఆదరించడం, ఇది కూడా సముచిత మనోవైఖరి. విమర్శను సహృదయంతో స్వీకరించడం, చూడండి, ఇది కూడా మంచి వైఖరి. ఎవరైనా మనల్ని విమర్శిస్తే నీలో ఈ మైనస్ ఉంది అని చెప్తే వెంటనే దాన్ని మనము యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసి దాన్ని దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ట్రై చేయాలి. తర్వాత మూఢాచారాలు పాటించకుండా హేతుబద్ధంగా జీవించడం, ఇది కూడా సముచిత మనోవైఖరి. సహకార దృక్పథం, సామాజిక చైతన్యంతో కూడిన మానవతా వైఖరిని కనపరచడం, ఇది కూడా సముచిత మనోవైఖరి. సముచిత మనోవైఖరి అంటే ఏదో కాదు, ఒక మంచి ప్రవర్తన, ఒక మంచి ఆలోచన, దాన్నే సముచిత మనోవైఖరి అంటారు. ఓకే, ఇవన్నీ కూడా స్పష్టీకరణలు దేనికి? సముచిత మనోవైఖరులు అనేటువంటి మాతృభాష లక్ష్యానికి. మనము తొమ్మిదవ మాతృభాష బోధన లక్ష్యానికి వెళ్తున్నాం. దాని పేరు సంస్కృతి సంప్రదాయాలు. సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించి స్పష్టీకరణలు ఏమున్నాయో జాగ్రత్తగా చూడండి. వివిధ రచనల్లోని ఆచార వ్యవహారాలను తెలుసుకోవడం. సంస్కృతి సంప్రదాయం అంటే ఆచారాల వ్యవహారాలు కాబట్టి ఇది ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. రెండో చూడండి, వెరైటీగా ఉంది. రచనలలోని కాలభేద ప్రభావాలను అర్థం చేసుకోవడం. అంటే కాలం మారే కొద్దీ రచనల్లో ఎలాంటి మార్పులు వస్తున్నాయి. ఇప్పుడు ఒకప్పుడు సినిమా పాటలకు చూడండి, తర్వాత ప్రజెంట్లో ఉన్నటువంటి సినిమా పాటలకి మీరు తేడాను గమనించండి.
కల్చర్లో వస్తున్నటువంటి మార్పులు మనకు సినిమా పాటల్లో అవి మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. అంటే రచనల్లో సంస్కృతి అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. అందుకే సంస్కృతి సంప్రదాయాలు అనేటువంటి లక్ష్యానికి రచనల్లో కాలభేద ప్రవాహాలను అర్థం చేసుకోవడం అనేది స్పష్టీకరణగా ఉంటుంది. ఓకే, మూడోది పురాణాలు ఇతిహాసాల్లోని విశేషాలను గ్రహించడం, ఇది కూడా సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించింది. నాలుగోది కూడా చాలా ఈజీ, భారతీయ సంస్కృతిని తెలుగు సంస్కృతిని వివరించడం. ఐదవది చాలా ఇంపార్టెంట్, రచనలలోని నీతిని గ్రహించడం. Very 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 important. రచనల్లోని నీతిని గ్రహించడం దేనికి స్పష్టీకరణ అని అడుగుతాడు. దేనికి? సంస్కృతి సంప్రదాయాలకు ఉదాహరణ. తర్వాత చిట్ట చివరి మాతృభాష బోధన లక్ష్యము భాషాంతరీకరణ సామర్థ్యము, అంటే ట్రాన్స్లేట్ చేయగలిగినటువంటి సామర్థ్యం. దీనికి నాలుగే నాలుగు స్పష్టీకరణలు ఉన్నాయి. ఆ నాలుగు ఏంటంటే చూడండి, ఇక్కడ ఇచ్చాడు కదా, ఉభయ భాషల్లోని ఉభయ భాషల్లోని ఉభయ భాషా రచయితల ఆయా భాషల సంస్కృతిని. ఇది చాలా ఈజీ. ఫస్ట్ మూడు చూడండి, ఉభయ భాషలు ఉభయ భాషలు ఉభయ భాషలు. కాబట్టి ఉభయ భాషలను ఎక్కడన్నా వచ్చిందంటే ఉభయ అంటే మల్టిపుల్, రెండు లేదా అంతకన్నా ఎక్కువ. తెలుగు తమిళ్, తెలుగు తమిళ్ కన్నడ, తెలుగు తమిళ్ కన్నడ మలయాళం. ఉభయ భాషలు అంటే ఎక్కువ భాషలు వచ్చాయని అర్థం. ఎక్కువ భాషలు అంటే ఆటోమేటిక్గా భాషాంతరీకరణ, ట్రాన్స్లేషన్ అని మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే నాలుగోది మాత్రం స్పెసిఫిక్గా మీరు నేర్చుకోవాలి, ఆయా భాషల సంస్కృతిని దృష్టిలో ఉంచుకోవడం. ఇది కొంచెం కొంచెం ట్రిక్కీగా ఉంటుంది. ఎందుకు? ఆయా భాషల సంస్కృతిని దృష్టిలో ఉంచుకోవడం అంటే మీరు సంస్కృతి సంప్రదాయాలు పెట్టేసి వస్తారు. ఈ స్పష్టీకరణ దేనికి సంబంధించిందంటే సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించింది అని పెట్టేసి వస్తారు. కానీ ఇది దేనికి సంబంధించింది? భాషాంతరీకరణ సామర్థ్యానికి సంబంధించింది. ఇది ఒక్కటి మీరు స్పెసిఫిక్గా నేర్చుకోవాలి. మిగిలిన మూడు మీరు జస్ట్ గుర్తుపెట్టుకుంటే చాలు. ఉభయ భాషలోని ఉంటుంది, ఉభయాను ఉంటుంది, అది ఆటోమేటిక్గా భాషాంతరీకరణకు సంబంధించింది అని గుర్తుపెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనము పది మాతృభాష బోధన లక్ష్యాలు కంప్లీట్ చేసాము, వాటికి సంబంధించిన స్పష్టీకరణలతో. ఓకే, ఇప్పుడు మన మెథడాలజీ బుక్లో కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు. ఈ ఎగ్జాంపుల్స్ కూడా మనకు అడిగేటువంటి ఛాన్స్ ఉంది. చూడండి, ఫస్ట్ది, విద్యార్థులు రామాలయం అనే పదంలోని సంధి సవర్ణ దీర్ఘ సంధిని గుర్తిస్తారు. గుర్తించడం అనేది జ్ఞానానికి సంబంధించిన స్పష్టీకరణ. ఫస్ట్ పార్ట్లో నేను వివరించాను. రెండో చూడండి, విద్యార్థులు సవర్ణ దీర్ఘ సంధి అత్వసంధి మధ్య గల పోలికలను గ్రహిస్తారు. పోల్చడం అనేది అవగాహనకు సంబంధించినది. మూడవది, కన్నుల పండుగ అనే జాతీయాన్ని ఉపయోగించి సొంత వాక్యాలు చెప్తారు. సొంత వాక్యాలు చెప్పడం కూడా అవగాహనకు సంబంధించినదే.
నాలుగవది, విశేషార్థాన్ని గ్రహిస్తారు. వేమన పద్యంలోని విశేష అర్థాన్ని గ్రహిస్తారు. విశేష అర్థాన్ని గ్రహించడం రసానుభూతి. నెక్స్ట్, విద్యార్థులు మరిన్ని వేమన పద్యాలను సేకరిస్తారు. సేకరించడం అనేది భాషాభిరుచి. ఇంట్రెస్ట్ ఉండేవాడే సేకరిస్తాడు, భాష పట్ల అభిరుచి ఉండేవాడే సేకరిస్తాడు. తర్వాత వేమన కాలపు సంస్కృతి సంప్రదాయాలను వారి రచనల్లో గుర్తిస్తారు. సంస్కృతి సంప్రదాయాలు అనగానే సంస్కృతి సంప్రదాయాలు డైరెక్ట్గానే ఉంది. నెక్స్ట్, విద్యార్థులు వేమన వంటి కవుల పట్ల గౌరవ భావాన్ని ప్రదర్శిస్తారు. కవుల్ని, కళాకారుల్ని, రచయితల్ని గౌరవించడం సముచిత మనోవైఖరులు. ఇప్పుడే మనం నేర్చుకున్నాం. తర్వాత విద్యార్థులు వేమన పద్యాల్లో భావాలను, లోతైన అర్థాలను గ్రహిస్తారు. ఇది రసానుభూతికి చెందినది. మనం ఆల్రెడీ ఇంతకు ముందు క్లాస్లో చూసాం దీని గురించి. ఏంటి? భావాన్ని అర్థం చేసుకోవడం, రచయిత యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవడం, ఇవన్నీ కూడా రసానుభూతి. నెక్స్ట్, విద్యార్థులు వేమన పద్యాల సారాంశాన్ని చెప్పగలుగుతున్నారు, భావాన్ని చెప్పగలుగుతున్నారు. భావం చెప్పడం అనేది అవగాహనకు సంబంధించినది. ఇప్పుడు నేను మీకు ఏ ఉదాహరణలు అయితే చూపించానో ఇవన్నీ మీరు వీడియో పాస్ చేసి జాగ్రత్తగా రాసుకొని యాజ్ it ఈజ్గా నేర్చుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఇవి ఇలాగే తీసి అడిగే ఛాన్సు నూటికి నూరు శాతం ఉంటుంది. ఓకేనా? జాగ్రత్తగా మళ్ళీ ఒకసారి బ్యాక్ పెట్టుకొని వీడియో పాస్ చేసుకొని ప్రతి ఎగ్జాంపుల్ కూడా మీరు నోట్ చేసుకొని దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, మెథడాలజీలో ఇలాంటివే డైరెక్ట్గా అడిగే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ప్రీవియస్ క్వశ్చన్స్ చూద్దాం. విద్యార్థి విమర్శను సహృదయతతో స్వీకరించడం. ఇందాకే మనం నేర్చుకున్నాం, ఎవరైనా మనల్ని విమర్శిస్తే దాన్ని మనము తీసుకొని రెక్టిఫై చేసుకోవాలి. అది దేనికి సంబంధించినది? సముచిత మనోవైఖరి. Option one is the correct answer. చూడండి, ఇది మెగా DSC రెండు వేల ఇరవై ఐదులో వచ్చినటువంటి క్వశ్చన్. జాగ్రత్తగా నేర్చుకోవాలి, నిర్లక్ష్యం చేయకూడదు. ఇప్పుడు చూడండి, ఇది కూడా మెగా DSC క్వశ్చన్. స్పష్టీకరణలు వాటి లక్ష్యాలకు సంబంధించి కరెక్ట్ మ్యాచింగ్ చేయండి అన్నాడు. అంటే ఏవి కరెక్ట్ గుర్తించమన్నాడు. బహుగ్రంథ పఠనం చేయడం భాషాభిరుచి కరెక్టే. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు ఎక్కువ పుస్తకాలు చదువుతారు, లాస్ట్ క్లాస్లో చెప్పాను. ఫస్ట్ది కరెక్టే. కవులను కళాకారులను గౌరవించడం ఇప్పుడే మనం చూసాం, అది సముచిత మనోవైఖరి. మూడవది, అసంపూర్ణ రచనలు పూరించడం, పొడిగించడం, పూరించడం అనేది సృజనాత్మకతకు సంబంధించినది అని నేను మీకు గత క్లాసుల్లో వివరించాను, అది కూడా కరెక్టే. పురాణాలు ఇతిహాసాల్లోని విశేషాలను గ్రహించడం, ఇది సంస్కృతి సంప్రదాయాలకు చెందినది. ఇప్పుడే మనం చూసాం, పురాణాలు ఇతిహాసాలకు సంబంధించిన విశేషాలను విద్యార్థి గ్రహిస్తున్నాడు అంటే ఇది సంస్కృతి సంప్రదాయాలకు చెందినది. కాబట్టి ఇక్కడ భాషాంతరీకరణ అని ఇచ్చాడు, అందువల్ల ఏమవుతుంది? ఇది రాంగ్ అవుతుంది. సో మన ఆన్సర్లో ఏమేమి ఉండాలి? వన్ టూ త్రీ మాత్రమే ఉండాలి, ఫోర్ ఉండకూడదు. అది ఎక్కడ ఉంది? ఆప్షన్ ఫోర్లో ఉంది చూడండి. ఆ కరెక్ట్, ఆ కూడా కరెక్ట్, ఈ కరెక్ట్, ఈ అనేది తప్పు. So option four is the correct answer. Next మరొక క్వశ్చన్ చూద్దాం. బహుగ్రంథ పఠనం చేయడం ఈ లక్ష్యానికి సంబంధించినది అన్నాడు. బహుగ్రంథ పఠనం అంటే అది దేనికి సంబంధించింది? భాషాభిరుచికి సంబంధించినది. ఎవరికైతే భాష మీద ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ విద్యార్థులే ఎక్కువ పుస్తకాలు చదువుతారు. నెక్స్ట్ మరొక క్వశ్చన్, సారస్వత సమావేశాలు నిర్వహించడం, పాల్గొనడం అనేది ఏ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ? సమావేశాలు నిర్వహించడం, ఎవరైనా సమావేశాలు నిర్వహిస్తే పాల్గొనడం అనేది కూడా భాషాభిరుచికి సంబంధించినది. Okay, very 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 important. Option two is the correct answer. Next చిట్ట చివరిగా మరొక Tet క్వశ్చన్ చూద్దాం. నిర్మాణాత్మక విమర్శనాత్మక దృష్టిని పెంపొందించుకొనుట అనేది దేనికి స్పష్టీకరణ? ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేశాము. ఓకే, మీకు ఈ పాటికే మైండ్లోకి ఆన్సర్ వచ్చి ఉండాలి. ఖచ్చితంగా మీ ఆన్సర్ నాకు తెలియచేయండి. I'm not going to reveal the answer. It is an exercise question for you all. మొత్తం ఈ పది లక్ష్యాలకు సంబంధించిన నోట్స్ మీరు ఒకే చోట రాసుకోవాలి, స్పష్టీకరణలతో సహా, ఉదాహరణలతో సహా, ప్రీవియస్ క్వశ్చన్స్తో సహా. అప్పుడే మీకు ఈ కాన్సెప్ట్ మీద క్లియర్ ఐడియా అనేది వస్తుంది. Okay, prepare well. I will see you in the next class. Bye.